ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా.
పేదోడి కండదండా, ప్రేమ ఉన్నది గుండె నిండా.
ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
శంకరన్న సైన్యమై ఉందామురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా.
శంకరన్న విలువలున్న నేతరా.
మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా.
బంధువులే ముందుకొచ్చాడురా.
మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా.
బాటలు ఎన్నో వేస్తాడురా.
పార్టీలంతా పక్కన పెడదాం 10 నిమిషాలు. నేను ఏ పార్టీని వద్దు, సరేనమ్మా? పార్టీలు పక్కన పెడదాం, మామూలుగా మాట్లాడుకున్నాం, సరేనమ్మా? ఇది ఎప్పుడు నేను ఇది ఓటేయండి అని అడగను మిమ్మల్ని, ఊరికే క్యాజువల్ మాట్లాడదాం అంతే. కాబట్టి ఈ కొలమాసంపల్లి ఇంకా కేట్ల పారానికి చదివేకి వస్తూ ఉంటారు. అట్లా నేను ఈడే నల్లగొట్లపల్లిలో పుట్టి, ఈడే పెరిగి, ఈడే ఉండి, ఈడే వ్యవసాయం పనులు చేసుకొని, ఈడే ఉండి కష్టాలు బాధలంతా చూసి ఈరోజు భగవంతుడి దయో ఆశీర్వాదమో తెలీదు. మీరు సభలో చూసిరామా? సభలో చూసిరా? అది ఏమిచ్చి రుణం తీసుకోవాలో ఆయమ్మకి తెలియదు, కానీ షర్మిలక్క అంత నమ్మేసింది ఆయమ్మ. ఒక తమ్ముడు కంటే ఎక్కువగా, ఒక అన్నదమ్ముడు సొంత కడుపులోనే పుట్టాల్సిన అవసరం లేమా. వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక సీఎం మన రాష్ట్రానికి, అట్లా కూతురు మన పలమనేరుకు వచ్చి వీడు మీకు అందరికీ పనిచేస్తాడు నమ్మకంగా, ఏ లంచాలు గించాలు ముట్టకుండా నియత్తగా పనిచేస్తాడు అని చెప్పి ఆ అమ్మ చెప్పిందంటే ఆ నమ్మకానికి నేను ఏం శైలిలో ఎన్ని జన్మలు ఎత్తి రుణం తీసుకోవాలో నాకే తెలుస్తా ఉండా. నాకైతే మాత్రం అమ్మా నేను ఓపెన్గా చెప్తా ఉన్నాను, నా కొడుకులకి నా బిడ్డలకి నా వీళ్ళకి చూడాల్సిన పనే లే. నా బిడ్డలకి ఇంకా సంపాదన వల్ల అనేది నాకు అవసరమే లేదు. దేవుడు ఎంత ఇవ్వాలో అంతా ఇచ్చినాడు. ఒక ఎగ్జాంపుల్ ఏమంటే, మీ పొలం ఆ కాలం నీకు అట్లే ఉంది, మా పొలం రోడ్డు పడి 20 కోట్లు పోతుంది ఒక ఎకరా. అర్థమే లేదమ్మా? దేవుడు అనేవాడు కరుణించాలి అంతే ఏమ్మా. కాబట్టి మగ్గం తోలిన నేను 4 ఏండ్లు నేను కాలేజీకి పోయినప్పుడు నేనే మగ్గం తోలుకున్నా, నా సైకిల్ నేనే కొనుక్కున్నా, అంత కష్టపడే వ్యక్తిని నేను. నాకు గడ్డలేసేది వచ్చు, చెరిగిపార ఎత్తుకున్నానంటే నీళ్ళు కట్టేది నాకు బాగొచ్చు. ఆ కాలం నీళ్ళు కడతా, ఇప్పుడు డ్రిప్పులు వచ్చినాయిలే. నీళ్ళు కట్టేది వచ్చు, గడ్డలేసేది వచ్చు. చెరుకులు అయితే మేలుకొని బండ్లు బండ్లు చెరుకులు పెట్టినాం కసరలో. ఎవరు నిద్ర వెళ్ళిపోతే వాళ్ళకి పొయ్యిలో పిప్పేసేది, అది చాలా ఇది 2 పల్లెలు పెట్టింటారు. కింద వచ్చేసి ఏది ఇది బూడిదంతా ఇది చేసేదానికి కింద ఇది పెట్టింటారు. పైన వేసినప్పుడు ఆడ బాగా వేసి వేసి అలవాటు, ఆ కట్టె అంటు కుడుస్తుంది. వాళ్ళు వచ్చి తిట్టారు మళ్ళా, నీకు ఎన్ని కట్టలు రా ఇచ్చేది, అన్నీ కాల్ చేస్తావు లోపలికి అని. ఇంకా పొయ్యిలో కట్టలు పెడితే కాలకన్నా ఏం చేస్తానంటే దానికి టెక్నిక్ ఉందిరా, ఊరికే తొయ్యలు నువ్వు కట్టి లోపలికి పెట్టి కాల్ చేస్తావు ఏంటో అంటారు. అట్లా ఇంత బిడ్డ పుట్టిన ఇంకా మేము ఈ వయసు వచ్చినప్పుడే 3 ఆవులు పట్టుకుని గుంజుకొని పోయేది. అవి బరబర బర గుంజుకొని పోతా ఉంటే వెనక పట్టుకునేది ఎప్పటికీ ఆవులు తోక పట్టుకొని ఏమో ఒకటి చేసి మేపుతా ఉంటాం. ఈ బిడ్డల పుట్టిన ఇంకా ఆవులు మేపినాం.
2,55,000 మంది మన కాన్స్టిట్యున్సీలో ఉండేది. వీళ్ళందరూ ప్రపంచంలోనే గొప్పగా ఉండొచ్చు. మనం బాత్రూములకి, నీళ్ళకి, డ్రైనేజీలకి వీటిగా కొట్లాడుకుంటున్నాం, నీళ్ళు లేవు. ఇది కాదు, 24 గంటలు సాగునీరు, పొలంలో నీళ్లు 24 గంటలు వచ్చేసి ఇంట్లో నీళ్లు, రాత్రి 12 గంటలు నీళ్లు ట్యాప్ తిప్పితే నీళ్లు రావాలి. అది కదా జీవితము. ఒక్కరోజు బెంగళూరులో ఇట్లా నీళ్ళు ఇట్లా తిప్పితే ఒక రోజు వద్దమ్మా, ఒక గంట సేపు నీళ్ళు రాకపోతే విలవిలలాడిపి ఇక దూకేస్తారు బిల్డింగ్ మీద. ఇంకా ఒక గంట సేపు బాత్రూంలో నీళ్ళు లేకపోతే ఎట్లా బతికేది, ఎట్లా స్నానం చేసుకునేది, ఎట్లా బాత్రూమ్ పోయేది, ఏం చేసేది అని చెప్పి తనకలాడిపోతారు. ఒక నెల రోజులు నీళ్ళు రాకపోతే ఎట్లా బతుకుతా ఉన్నారు మన పలమనేరులో మహిళలు? ఒక్క నెల రోజులు నీళ్ళు రాలేదమ్మా ఒక్కొక్క ఊర్లో. కాబట్టి తప్పకుండా ఈ ఆడబిడ్డల గురించి మళ్ళీ షర్మిలకు వస్తానని మనం ఇప్పుడు పోయినప్పుడు మాట ఇచ్చా. నేను ఇప్పుడు మీకు అందుకే వచ్చింది. నేను ఈ పలమనేరులో ఏ పాలన జరగాలన్నా, మీకు ఏ కష్టమున్నా ఏ బాధ ఉన్నా ఆ అమ్మ డైరెక్ట్ పలమనేరుకి ఆ అమ్మకి మీకు డైరెక్ట్ లింక్ పెట్టేస్తాను. నేను ఒక వాచ్మ్యాన్ లాగా, నేను ఒక కష్టపడే వ్యక్తిలాగా మీ అందరి మధ్యలో ఒక వ్యక్తి, ఆయమ్మకి మీకు మధ్యలో నేను ఉంటా అంతే. ఆ అమ్మని కలపాలనే దానికి నేను ఉంటా అంతే. ఈ పలమనేరుకి ఎమ్మెల్యే షర్మిలక్కే. అమ్మా, ఈ పలమనేరుకి ఎవరు ఎమ్మెల్యే? షర్మిలక్కే ఎమ్మెల్యే, మీ వైఎస్ఆర్ కూతురే ఎమ్మెల్యే. సరేనమ్మా? నేను గెలిస్తే మీరు గెలిచినట్లే, చెయ్యి గుర్తుకు ఓటేస్తే ఆయమ్మకు ఓటేసినట్లే, చెయ్యి గుర్తుకి. సరేనమ్మా? వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ, ఇద్దరు బిడ్డలు, ఒకరు జగన్మోహన్ రెడ్డి చూసేసినాం ఒకసారి, ఓటేసినాం అంతా అయింది. ఇంకొక బిడ్డ షర్మిలమ్మ, ఆడబిడ్డ. ఆ ఆడబిడ్డకి మీరు ఓటేస్తా ఉండరమ్మా. ఎవరికే? నాకు కాదు. బిడ్డ కష్టపడతా ఉన్నాడు, బాగా చేస్తా ఉన్నాడు, శబాష్ అనే మాట తెచ్చుకునేంత వరకు మీకు పని చేస్తానే ఉంటాను. అర్థమైంది లేదమ్మా? మన ఊరికి ఏమేం కావాలనేది మొత్తం లిస్ట్ అవుట్ చేయండి అన్న. మన ఊర్లో ఎవరెవరు ఉద్యోగాలు లేదో మొత్తం లిస్ట్ అవుట్ చేయండి అన్న. చదవనోళ్ళని లిస్ట్ అవుట్ చేయండి, వాళ్ళకి ఉద్యోగాలు. చదివినోళ్ళని లిస్ట్ అవుట్ చేయండి, వాళ్ళకి ఉద్యోగాలు. రెండోది అమ్మ, మీ ఊరికి ఏమేం కావాలనేది ఒక లిస్ట్ అవుట్ చేయండి అమ్మా. సరేనమ్మా? రూపాయి ముట్టకన్నా ఉంటే దుడ్లంతా ఏడబోతుందమ్మా, మొత్తం దుడ్లు ఇటు గుమ్మరిచ్చాల అమ్మా. లైట్ వెలుగుతా ఉంది, దుడ్లు మొత్తం ఎత్తకొచ్చి చెక్కు రూపంలో వస్తే చెక్కు ఎట్లా వస్తే అట్లా ఎత్తకొచ్చి నడీదులో పెట్టి ఇది ఏం చేద్దామని చెప్పని లెక్కలు రాసుకొని, సరేనమ్మా, ఊరు డెవలప్మెంట్ కానీ చేయకపోతే అప్పుడు అడగండి అమ్మా. కాబట్టి తప్పకుండా షర్మిలమ్మని గెలిపించుకోండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డని గెలిపించుకోండి అమ్మా. సరేనా తల్లి? సరే తల్లి, సరేమా.